హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి snack ఐటెంతో మీ ముందుకు వచ్చేసండి. మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, బీరకాయ తొక్కల్ని పాడేస్తున్నారు అని పెట్టాను. అయితే మనం ఇంతవరకు బీరకాయ తొక్కలతో చట్నీ మాత్రమే చేసుకొని ఉంటారు మీరు, పచ్చడి. కానీ దాంతో ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పునుగులతో పాటు ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీ చూసే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు ఈ పునుగులు అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బీరకాయ పీలు ఉంటుంది కదండి, దీన్ని మంచిగా కడిగేసుకోండి. ఎటువంటి మట్టి లేకుండా బాగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. మన మెయిన్ హీరో రెసిపీకి ఇదే అనమాట. ఒకసారి ఈ పునుగులు ట్రై చేసి చూడండి, ఇంకోసారి ఎప్పుడు బీరకాయ పొట్టు అనేది పాడేరు, అంత బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చట్నీ తయారు చేసుకుందాం. మరి దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఆయిల్ లేకుండా వాటర్తో చేద్దామండి. కొన్ని వాటర్ వేసుకొని ఒక 2 టమాటాలని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కారానికి తగ్గట్టుగా 2 ఉల్లిపాయలు, దాంతోపాటు ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా వేయండి. వీటితో పాటు రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసేయండి. ఇవి వేసి మనము ఈ వాటర్లోనే ఈ టమాటాలు అనేది మగ్గించండి. ఎంతో టైం పట్టదండి, ఒక 5 నిమిషాల్లో ఇవి చక్కగా మగ్గిపోతాయి వాటర్లో. మీకు ఆయిల్ లేదు అనేది కూడా ఏం తెలియదు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక 4 నుంచి 5 నిమిషాల మధ్యలో మనకి టమాటాలు అనేవి ఇలా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అంతే అండి, చట్నీ రెడీ. ఈ పునుగులకి ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ చట్నీ అనేది పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనము చేసుకున్న పేస్ట్కి సరిపడా 1 కప్పు ఇడ్లీ పిండి, 2 స్పూన్లు మైదా పిండి, అలాగే 2 స్పూన్లు బియ్యం పిండి వేసాను. ఇప్పుడు అందులోకి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంతో పాటుగా కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇడ్లీ పిండిలో సాల్ట్ లేకపోతే వేయండి, ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోండి. వాటర్ అనేది ఒకసారి ఎక్కువ వేయకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇడ్లీ పిండి తడి సరిపోదండి. కొన్ని కొన్ని ఫస్ట్ ఇడ్లీ పిండి మొత్తం కలిపేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం బీరకాయ పొట్టు అనేది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోండి. కొంచెం బరక బరకగా పట్టుకోండి, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా. అప్పుడు తింటున్నప్పుడు మంచి క్రిస్పీగా టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. మీరు ఎవరికైనా కొత్తగా పెట్టినప్పుడు వాళ్ళు అసలు గుర్తు కూడా పట్టరు. టేస్ట్ బాగుంటుంది, దేంతో చేశారో అర్థం కాదు, అంత బాగుంటుంది అనమాట. ఇలా మనకు పట్టుకొని చూస్తే పునుగులాగా రావాలన్నమాట. ఈ బ్యాటర్ రెడీ అయిపోయాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోండి. వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఒకసారి చేసి మీ ఫ్రెండ్స్కి, ఇంట్లో వాళ్ళకి ఇది దేంతో చేసామో టేస్ట్ గుర్తుపట్టమని చెప్పండి. ఎవ్వరు గుర్తుపట్టలేరండి. వెరైటీ టేస్ట్ అలాగే బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇంతే అండి, చిన్న చిన్న పునుగులుగా చక్కగా వేసేసుకొని ఒకవైపు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మరోవైపుకి తిప్పుకోండి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. రెండో వైపు తిప్పుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పునుగులు అనేది రెడీ అయిపోయినాయి. ఈ పునుగులు అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా తినచ్చు, లేదంటే సాయంత్రం పూట స్నాక్స్గా అయినా తినొచ్చండి. రెండు విధాలుగా కూడా మనము ట్రై చేయొచ్చు. టేస్ట్లో కూడా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి ఈ పునుగులు ట్రై చేసి నాకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే వీటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ నేను చూపించిన చట్నీ అండి. చట్నీ కూడా ట్రై చేయండి. అసలు ఆయిల్ వాడలేదండి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి ఒక మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. నేను చూపించిన ఈ చట్నీతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా మరి ఈ వీడియో అనేది షేర్ చేసేయండి. Thank you అండి. Thank you for watching.